అందరికీ నమస్కారం అండి. మన భారతదేశంలో ముఖ్యంగా మనం చలికాలము, వేసవికాలం, వర్షాకాలం ఇలా చూస్తుంటాం. కాలానుగుణంగా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే కాలానుగుణంగా వచ్చే ప్రాబ్లమ్స్ మనం సులభంగా ఎదుర్కోవచ్చు. మనకి న్యాచురోపతిలో ఒక ప్రోవెర్బ్ ఉంది, seasonal fruits and vegetables nothing but seasonal medicines అని చెప్పేసి. అంటే ఆయా కాలాల్లో వచ్చే సమస్యలకి ఆయా కాలాల్లో వచ్చేటువంటి పండ్లు, కూరగాయలు ఏవైతే పెరుగుతాయో అవి ఆ క్షేత్రంలో ఉన్న వాళ్ళకి ఔషధాలుగా పనిచేస్తాయని చెప్పేసి. సో ప్రకృతి మనకి సీజన్ మారే కొద్దీ ఆ సీజన్లో ఏం తినాలి, ఏ రకమైన ఫ్రూట్స్ తింటే ఇతనికి ఆరోగ్యం, ఏ రకమైన వెజిటబుల్స్ తింటే ఇతనికి ఆరోగ్యమో మనకి నేచర్ ఇస్తుంది. సో అందువలన కాలానుగుణంగా మనకు ముఖ్యంగా అందరికి కష్టంగా తట్టుకోవడానికి ఇబ్బంది ఏదంటే వేసవికాలం. వేసవి కాలంలో మనకి ఏమవుతుందంటే బాడీ టెంపరేచర్ కన్నా ఎక్కువ టెంపరేచర్స్ వెళ్ళిపోతాయి. మన థర్టీ సెవెన్ డిగ్రీస్ టెంపరేచర్ మన బాడీది అనుకుంటే ఆ తర్వాత దాటింది అనుకోండి ఫీవర్ వచ్చిందంటారు. బట్ మన temperatures forty, forty two, forty three, forty five కూడా వెళ్తున్నాయి కొన్ని సందర్భాల్లో. కాబట్టి ఏంటంటే మనం దాన్ని ఎదుర్కోవడం కోసం ఏం చేయాలంటే ఫస్ట్ బాడీ అనేది ఎప్పుడు హైడ్రేట్గా ఉండాలి. హైడ్రేట్గా ఉండడం అంటే వాటర్ బాగా తీసుకోవాలి. ఎలా తీసుకోవాలనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఒకేసారి లీటర్ లీటర్లు తాగకూడదు, అలా అని చెప్పేసి కొద్ది కొద్ది సిప్పులు తాగకూడదు. కొంచెం కొంచెంగా తాగితే వేడి పెనం మీద నీళ్ళు పోసినట్టే ఉంటుంది. అందువలన ఫస్ట్ మనము మంచినీళ్ళు ఎలా తీసుకోవాలి ఈ సీజన్లో. జనరల్గా మన వెయిట్ ఎంత ఉంటాము, ఫర్ ఎగ్జాంపుల్ సిక్స్టీ కేజీస్ అనుకోండి, మూడు లీటర్లు మంచినీళ్ళు తాగాలి. అంటే ట్వంటీ లీటర్స్కి ఒక లీటర్ కింద, ఇది సహజంగా. అయితే వేసవికాలంలో మనకు దాహం అయ్యేదాన్ని బట్టి ఎప్పుడు దాహం అవుతుందో అప్పుడు వాటర్ తాగాలి. అయితే దాహమైన ప్రతిసారి ఏం చేయాలంటే కనీసం హాఫ్ లీటర్ వాటర్ తాగాలి. మనం ఏం చేస్తాం, నోరు తడుపుకుంటారు, మళ్ళీ దాహం అవుతుంది, మళ్ళీ తాగుతారు. దీనివలన మనకి సడన్ టెంపరేచర్ చేంజెస్ లాగా వేడి పెనం మీద నీళ్ళు చల్లితే చుమ్మక్కని ఎలా సౌండ్ వస్తుందో అలా బాడీలో కూడా డిస్టర్బెన్స్ వస్తుంది. అందువల్ల ఎక్కువ దాహమైనప్పుడు సడన్గా తాగకూడదు ఫస్ట్ థింగ్. రెండోది, ఉదయం పూట ఫైవ్ టు సెవెన్ మధ్య ఒక హాఫ్ లీటర్ ఫస్ట్. మీరు ఎన్ని గంటలు లెగుస్తారో ఉదయాన్నే లెగవగానే నెమ్మదిగా కూర్చొని తాగాలి, నిలబడి తాగకూడదు వాటరు. కూర్చొని పెదం కింది పెదం టచ్ అయ్యేటట్టు తాగాలి. లోయర్ లిప్ టచ్ అవుతూ తాగితే బాడీ త్వరగా కూల్ అవుతుంది, సైంటిఫిక్గా ప్రూవ్ అయిన విషయం. కాబట్టి కూర్చొని కరిపించుకొని నెమ్మదిగా వాటర్ తాగాలి. స్టార్టింగ్లో కనీసం ఒక three seconds to seven seconds నోట్లో నీళ్ళు ఉండాలి. ఆ వాటర్ని మీరు రైట్ సైడు లెఫ్ట్ సైడు అట్లా తిప్పచ్చు కూడా. అలా చేసుకుంటే నెమ్మదిగా తాగాలి. సో ఎప్పుడైతే మీరు స్లోగా తాగుతారో బాడీకి చక్కగా అబ్జర్వ్ అవుతుంది, సడన్ చేంజెస్ ఉండవు, చాలా బాగుంటుంది.
ఇంత ఈ తర్వాత ఏం చేయడం, మనం ఏదన్నా కొంచెం టెన్ టెన్ ఓ క్లాక్ దాటిన తర్వాత ఉదయం పది పదిన్నర తర్వాత కొంచెం మనకి లెవెన్ ఓ క్లాక్ కొంచెం ఎండ పెరుగుతుంది. పెరిగినప్పుడు దాహం అవుతుంది. దాహం అయినప్పుడు ఎక్కువ వాటర్ తాగకూడదు, మరి ఒక హాఫ్ లీటర్ తాగాలి. అలా అని చెప్పేసి నోరు తడపడం చేయకూడదు. సో వాటర్ తాగే విషయంలో అశ్రద్ధ చేయకూడదు. భోంచేసేటప్పుడు మంచినీళ్ళు ఎక్కువ తాగకూడదు. భోంచేసిన గంటన్నర తర్వాత తాగాలి. ఈ సమ్మర్లో భోంచేసాక ఎక్కువ వాటర్ తాగినా, మసాలా ఫుడ్డులు, నూనె వస్తువులు ఎక్కువ తీసుకొని వాటర్ ఎక్కువ తాగితే వామిటింగ్స్ వస్తాయి. కాబట్టి ఆకలి కాకుండా ఆహారం తీసుకోవద్దు. దాహం అయినప్పుడు మంచినీళ్ళు మాత్రమే తాగండి. కొబ్బరి నీళ్ళు, చెరుకు రసాలు ఇలాంటివి తీసుకోకూడదు. చాలామంది రోడ్డు మీద వెళ్తున్నప్పుడు దాహం అయిందని చెప్పేసి కొబ్బరి నీళ్ళు, చెరుకు రసం తాగుతారు. దాహం అయినప్పుడు ముందు మంచినీళ్ళే తాగాలి. కొబ్బరి నీళ్ళలో మనకేంటంటే సాల్ట్ ఉంటుంది కాబట్టి దాహం తీరదు. కాబట్టి అది ద్రవ ఆహారం అవుతుంది. చెరుకు రసం కావచ్చు, కొబ్బరి నీళ్ళు కావచ్చు, ద్రవ ఆహారం అవుతుంది. కాబట్టి మంచినీళ్ళు తాగే విషయంలో అశ్రద్ధ చేయొద్దు. రెండోది, ఇంట్లో ఉన్నప్పుడు అనవసరంగా ఏసీలు వేయొద్దు. ఒక టెంపరేచర్ వరకు ఏసీలు అలవాటు చేసుకోవద్దు. మీరు ఆఫీసులో ఉన్నారు, twenty five degrees twenty two degrees మీ ఏసీ ఉంది, మీరు బయటికి వెళ్ళాలి. సడన్గా వెళ్ళడం వెళ్తే మీ బాడీలో చేంజెస్ వచ్చి షివరింగ్ వచ్చేసేసి నర్వస్ సిస్టమ్ ఎఫెక్ట్ అవుతుంది. నర్వస్ సిస్టమ్ ఎఫెక్ట్ అవుతుంది. అందువల్ల మీరు ఏం చేయడం అంటే కొద్దిగా ముందే టెంపరేచర్ ఏసీ ఆఫ్ చేసేసి రూమ్ టెంపరేచర్కి అలవాటయ్యి ఆ తర్వాత బయటికి వెళ్ళడం. అదే అలా అలాగే లోపలికి వచ్చినప్పుడు కూడా వెంటనే ఏసీ వేసుకోకుండా ఒక టెన్ ట్వంటీ మినిట్స్ రూమ్ టెంపరేచర్కి అలవాటు పడ్డ తర్వాత ఆ తర్వాత వేసుకోవాలి. లేకపోతే షివరింగ్ వస్తుంది. దీనికి మంచి ఉదాహరణ అంటే మనం చలికాలంలో స్నానం చేసిన తర్వాత వేడి నీళ్ళతో బయటకు వచ్చేసరికి మనిషికి షివరింగ్ వస్తుంది. ఎందుకంటే సడన్ టెంపరేచర్ చేంజెస్ బాడీ తట్టుకోలేదు. బాడీకి అలవాటు చేయాలి. సో వాటర్ తాగే విషయంలో అశ్రద్ధ చేయొద్దు. తాగిన ప్రతిసారి అర లీటర్ తక్కువ తాగొద్దు. సాయంత్రం పూట తప్పనిసరిగా స్నానం చేసేయండి. నిలబడి స్నానం చేయొద్దు, కూర్చొని కుర్చీలో కూర్చొని స్నానం చేయండి.